Hi hello welcome to Indian Knowledge University. మనకు స్టాఫ్ నర్స్కు సంబంధించి సర్వే అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో దీనిపైన మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే మనం చేయడం జరిగింది. సో దీనిపైన ఏ జోన్కు ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, అదేవిధంగా ఏ కమ్యూనిటీకి ఎంత కట్ ఆఫ్ ఉంది, మనకు ఏ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ కమ్యూనిటీలో ఎన్ని పోస్టులు కేటాయించడం జరిగింది అనే విషయాన్ని చూసుకుంటూ కొంత అనలైజ్ అయితే చేసే ప్రయత్నం చేద్దాం. సో మనకు కేటగిరీ వైజ్గా పోస్టులు చూసుకుంటే మనకు స్టాఫ్ నర్స్కి సంబంధించి మొత్తం పోస్టులు అయితే రెండు వేల యాభై పోస్టులు కేటాయించడం జరిగింది. సో మనకు నోటిఫికేషన్ అయితే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదిన రావడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఇందులో మనకు మూడు రకాల డిపార్ట్మెంట్లు అయితే పార్టిసిపేట్ చేయడం జరిగింది. మూడు రకాల డిపార్ట్మెంట్కి సంబంధించి జోన్ వైజ్గా కేటాయించడం జరిగింది వేకెన్సీ అనేది. సో మనకు మూడు డిపార్ట్మెంట్ చూసుకుంటే Director of Public Health and Medical Education, అదేవిధంగా తెలంగాణ వైద్య విధాన పరిషత్తు, వీటితో పాటు ఆయుష్, మూడు రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించి ఇందులో అయితే పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా స్టేట్ క్యాడర్కి సంబంధించి చూసుకుంటే మనకు Institute of Preventive Medicine and ఎంఎన్జేకి సంబంధించి ఈ రెండు రకాల డిపార్ట్మెంట్లు స్టేట్ క్యాడర్ వేకెన్సీస్. ఇది అన్ని జోన్ల వారు రాసుకోవచ్చు వీటికి. అయితే మనకు జోన్ వైజ్గా చూసుకుంటే డిపార్ట్మెంట్గా చూసుకుంటే మనకు Director of Public Health and Medical Education నుంచి ఎక్కువ వేకెన్సీ రావడం జరిగింది. మొత్తం వేకెన్సీ పదిహేను వందల డెబ్బై ఆరు ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణ వైద్య విధాన పరిషత్ నుంచి వేకెన్సీ చూసుకుంటే మూడు వందల ముప్పై రెండు వేకెన్సీ ఇవ్వడం జరిగింది. సో మనకు ఆయుష్ నుంచి అరవై ఒక్క వేకెన్సీ ఉంది. సో ఈ ఆయుష్ నుంచి మాత్రం ఓన్లీ మహిళలకే అవకాశం ఉంది. సో మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. చూసుకుంటే post under AYUSH department will be filled exclusively by women in terms of అని చెప్పి మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు ఆయుష్ డిపార్ట్మెంట్ అయితే ఎక్స్క్లూజివ్గా ఉమెన్ తోటే ఫిలప్ చేయడం జరుగుతుంది. సో మనకు జోన్ల వారీగా వేకెన్సీ పొజిషన్ చూసుకుంటే మనకు లోయెస్ట్ వేకెన్సీ అయితే మనకు జోన్ టూకి కేటాయించడం జరిగింది. సో సెవెంటీ ఫైవ్ వేకెన్సీ మాత్రమే ఉంది. సో ఇక్కడైతే కొద్దిగా కట్ ఆఫ్ అయితే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో మనకు ఎక్కువ వేకెన్సీ ఉన్న చూసుకుంటే జోన్ సిక్స్ ఆరు వందల అరవై ఒక్క వేకెన్సీ ఉంది. సో ఇక్కడ కట్ ఆఫ్ అయితే కొద్దిగా తక్కువగా ఉండే అవకాశం ఉంది. సో జోన్ సిక్స్ వారికి ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి సో ఇందులో మనకు తక్కువ కట్ ఆఫ్ అయితే ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు మొత్తం వేకెన్సీ చూసుకుంటే రెండు వేల యాభై పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో మనకు జోన్ వన్ నుంచి జోన్ సెవెన్ వరకు కమ్యూనిటీ వైజ్గా కట్ ఆఫ్ అయితే చూసే ప్రయత్నం చేద్దాం. మనకు జోన్ వన్ బీసీఏ కమ్యూనిటీకి సంబంధించి చూసుకుంటే ట్వెల్వ్ వేకెన్సీ ఉంది. సో మనకు సర్వేలో పాల్గొన్న అభ్యర్థుల నుంచి చూసుకుంటే జోన్ వన్ బీసీఏకి సంబంధించి ఫార్టీ టూ హైయెస్ట్ అయితే రావడం జరిగింది. సో ఇందులో పార్టిసిపేట్ చేసిన వారు కాకుండా దీనికి నాలుగు రెట్లు ఐదు రెట్లు బయట ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇందులో పార్టిసిపేట్ చేసిన వారి యొక్క మార్క్స్తో పాటు వీటికి నాలుగు ఐదు రెట్లు బయట ఉన్నారు కాబట్టి సో ఆ విధంగా కొంత క్యాల్కులేషన్ చేసి అదేవిధంగా మనకు ఉన్న వేకెన్సీని పరిగణలోకి తీసుకొని అదేవిధంగా ఇందులో పార్టిసిపేట్ చేసిన మెంబర్స్ని కౌంట్ చేసుకొని కొంత కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్టేషన్ అయితే చేయడం జరిగింది. దీనికి ఎన్నో కోణాల నుంచి క్యాల్కులేషన్ చేయాల్సి ఉంటుంది. సో మనకు పార్టిసిపేట్ చేసిన వారు తక్కువగా ఉన్నప్పుడు ఒకటి రెండు మార్కుల కట్ ఆఫ్ అయితే తేడా ఉండే అవకాశం ఉంటుంది. ఒక అవగాహన కోసం చేయడం జరుగుతుంది కాబట్టి సో దీన్ని అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. సో మనకు బీసీఏలో మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఫార్టీ టూ హైయెస్ట్ రావడం జరిగింది. అయినా కూడా దీని కట్ ఆఫ్ ఏ విధంగా తీసుకోవడం జరిగిందని చూస్తే మనకు మిగతా కమ్యూనిటీలో వచ్చిన స్కోర్ను కూడా కొద్దిగా పరిగణలోకి తీసుకొని ఇందులో కూడా వారికి వచ్చే అవకాశం ఉందంటూ కొంత ఎక్స్పెక్టేషన్ అయితే చేయడం జరిగింది. సో కొన్ని జోన్లలో అదేవిధంగా కొన్ని కమ్యూనిటీల్లో మనకు సిక్స్టీ ప్లస్ కూడా రావడం జరిగింది కాబట్టి సో ఇందులో కూడా కొద్ది మందికి వచ్చే అవకాశం ఉంది. సో ఇందులో పార్టిసిపేట్ చేయనంత మాత్రాన రాలేదని కాదు. సో మనకు అన్ని జోన్లలో కూడా మనం పరిగణలోకి తీసుకుంటే సిక్స్టీ ప్లస్ మీదనే ఎక్కువగా రావడం జరిగింది. సో ఏదో ఒక జోన్లో ఏదో ఒక కమ్యూనిటీలో సెవెంటీ ప్లస్ మీద ఒకరిద్దరు రావడం జరిగింది. అదేవిధంగా ఎయిటీ ప్లస్ మీద ఒకరిద్దరు రావడం జరిగింది. సో ఈ సెవెంటీ ప్లస్ ఎయిటీ ప్లస్ అనేది ఏదో ఒక జోన్లో ఎక్కడో ఒక చోట ఉంటారు కాబట్టి వీరినైతే ఎక్కువగా పరిగణలోకి తీసుకోలేదు. సో తక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు మనం ఎక్కువగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. సిక్స్టీ ప్లస్ మీద ఎక్కువ మెంబర్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా సిక్స్టీ ప్లస్ మీద ఎక్కువ మెంబర్స్ ఉండే అవకాశం కూడా ఉంది కాబట్టి సిక్స్టీ ప్లస్ని ఎక్కువగా ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. సో మనకు బీసీఏకి సంబంధించుకుంటే మనకు ఫార్టీ టూ హైయెస్ట్ రావడం జరిగింది. అయినప్పుడు కూడా దీనికి కట్ ఆఫ్ అయితే ఫార్టీ ఫైవ్గా మనమైతే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో మిగతా జోన్లో ఉన్న హైయెస్ట్ స్కోర్లను కూడా పరిగణలోకి తీసుకొని బీసీఏకి సంబంధించి మనకు జోన్ వన్లో ఫార్టీ ఫైవ్ ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా బీసీబీలో అయితే మనకు ఫిఫ్టీ ప్లస్ మీద హైయెస్ట్ రావడం జరిగింది. సో మనకు ఫార్టీ మీద కూడా ఎక్కువ మెంబర్స్ రావడం జరిగింది. సో అయినప్పటికీ మనకు బీసీబీలో వేకెన్సీ చూసుకుంటే మనకు జోన్ వన్ బీసీబీలో పదిహేడు వేకెన్సీ ఉంది. దీన్ని బేస్ చేసుకుని కూడా మనకు కట్ ఆఫ్ అయితే కొంత అంచనాకు వస్తే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉండే అవకాశం ఉందంటూ మనమైతే ఎక్స్పెక్టేషన్ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా బీసీసీకి సంబంధించుకుంటే బీసీసీలో మనకు ఒకటే పోస్ట్ ఉంది. సో మరి ఒక పోస్ట్ ఉన్నప్పుడు ఇందులో పార్టిసిపేట్ చేయని వాళ్ళలో కూడా ఎక్కువ కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది కాబట్టి సో దీనిపై అయితే మనం ఎగ్జాక్ట్గా చెప్పే పరిస్థితి అయితే లేదు. సో బీసీసీకి సంబంధించి మనమైతే కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్టేషన్ చేయలేకపోతున్నాం. అదేవిధంగా బీసీడీకి సంబంధించి చూసుకుంటే బీసీడీలో మనకు పదమూడు వేకెన్సీ ఉంది. సో పదమూడు వేకెన్సీ ఉంది. అదేవిధంగా సిక్స్టీ ప్లస్ మీద ఇద్దరు ఉండడం జరిగింది. అదేవిధంగా ఫిఫ్టీ ప్లస్ మీద ఒకరు రావడం జరిగింది. సో ఫార్టీ ప్లస్ మీద కూడా ఇద్దరు రావడం జరిగింది. సో ఈ విధంగా ఇందులో ఎక్కువ మెంబర్స్ పార్టిసిపేట్ చేయని కారణంగా తక్కువ మెంబర్స్ అవపడుతున్నారు. అయినప్పటికీ కొన్ని కొన్ని కమ్యూనిటీల్లో కొన్ని కొన్ని జోన్లలో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో వాటిని కూడా పరిగణలోకి తీసుకొని మనకు ఫస్ట్ జోను బీసీడీకి సంబంధించుకుంటే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉంటేనే ఛాన్స్ అయితే ఉంది. సో ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ వరకు సో ఫిఫ్టీ ఫైవ్ వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఫిఫ్టీ ఫైవ్ కంటే తక్కువ ఉంటే కొంచెం హోప్స్ అయితే తక్కువ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బీసీఈకి సంబంధించి కూడా ఎవరు పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి దీనిపై కట్ ఆఫ్ అయితే చెప్పడం లేదు. సో మనకు ఎస్సీకి సంబంధించి చూసుకుంటే ఎస్సీకి అయితే ఎక్కువ మెంబర్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎస్సీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే ట్వంటీ సెవెన్ వేకెన్సీ ఉంది. సో చాలా పోస్టులు ఉన్నాయి కాబట్టి దీనిపైన తక్కువ కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఎస్సీలో కొద్దిగా పోటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎస్సీ కమ్యూనిటీ నుంచి సిక్స్టీ ప్లస్ మీద నైన్ మెంబర్స్ రావడం జరిగింది. అదేవిధంగా ఫిఫ్టీ ప్లస్ మీద ఎయిటీన్ మెంబర్స్ రావడం జరిగింది. మనకు ఫార్టీ ప్లస్ మీద ఎయిటీన్ మెంబర్స్, అంటే మనకు ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. కట్ ఆఫ్ కూడా సో మనకు ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. సో స్కోర్ కూడా ఎక్కువగానే చేయడం జరిగింది. అయినప్పటికీ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో దీనికి ఫిఫ్టీ ప్లస్ కట్ ఆఫ్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో మనకు ఫిఫ్టీ కంటే తక్కువగా ఉండే అవకాశం అయితే లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నార్మల్గా ఎస్సీ కమ్యూనిటీలో కట్ ఆఫ్ తక్కువగా ఉండాలి. అయినప్పటికీ మనకు ఫిఫ్టీ ప్లస్ నిర్ణయించడం గల కారణం సో మనకు ఇందులో స్కోర్ చూసుకుంటేనే మనకు అర్థమవుతుంది. సో మనకు మంచి స్కోరే చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్టీకి సంబంధించుకుంటే ఎస్టీ కేటగిరీలో వేకెన్సీ అయితే పదిహేడు ఉంది. మనకు ఎస్టీ కేటగిరీలో హైయెస్ట్ స్కోరు ఫిఫ్టీ ప్లస్ మీద ఒక్కరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫార్టీ మీద ఒకరు, థర్టీ మీద ఇద్దరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయినప్పటికీ మనకు దీనికి సంబంధించిన కటాఫ్ చూసుకుంటే వేకెన్సీ మంచిగానే ఉంది, పదిహేడు వేకెన్సీ ఉంది. అదేవిధంగా స్కోరు తక్కువగా ఉన్నవారే ఎక్కువగా ఉండడం జరిగింది. మిగతా జోన్లో కూడా ఎస్టీ కమ్యూనిటీలో మనకు సిక్స్టీ ప్లస్ మీద చాలా తక్కువగా ఉన్నారు కాబట్టి సో ఆ విధంగా కొద్దిగా పరిగణలోకి తీసుకొని ఫిఫ్టీ మీదనే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయినప్పటికీ సో నెంబర్ ఆఫ్ పీపుల్స్ అయితే ఎక్కువగా ఉండే అవకాశం లేదని చెప్పి మనమైతే పరిగణలోకి తీసుకొని సో ఫార్టీ ప్లస్ కానీ ఉంటే అవకాశం ఉందంటూ మనమైతే ఎక్స్పెక్టేషన్ అయితే చేయడం జరిగింది. ఎస్సీకి ఏమో ఫిఫ్టీ ప్లస్ ఉండాలి, ఎస్టీకి అయితే ఫార్టీ ప్లస్ ఉన్నా కూడా వచ్చే అవకాశం ఉందంటూ మనమైతే అంచనా వేయడం జరిగింది. అదేవిధంగా జోన్ టూకి సంబంధించి చూసుకుంటే వేకెన్సీ అయితే చాలా తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. కట్ ఆఫ్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో మనకు వేకెన్సీ తక్కువగా ఉంది, అదేవిధంగా మెంబర్స్ ఎక్కువగానే ఉన్నారు కాబట్టి సో ఓపెన్ చూసుకుంటే కూడా పద్నాలుగే ఉంది. సో మనకు బీసీఏకి సంబంధించి మనకు మూడు వేకెన్సీ ఉంది. దీనికి సంబంధించి చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో ఫిఫ్టీ హైయెస్ట్ రావడం జరిగింది. అదేవిధంగా ఫార్టీ ఎయిట్ మీద కూడా ఉండడం జరిగింది. దీని మీద కూడా కట్ ఆఫ్ అంచనా వేస్తే సో మనకు ఫార్టీ ఫైవ్ ప్లస్ అయితే ఉండే అవకాశం ఉందంటూ ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో బీసీఏకి కొద్దిగా తక్కువగానే కట్ ఆఫ్ అయితే ఉంటుంది. సో ఏ జోన్లో చూసుకున్నా కూడా ఫార్టీ ఫైవ్ ప్లస్ మీద అవకాశం అయితే ఉంటుంది. మనకు బీసీబీకి సంబంధించి చూసుకుంటే మనకు బీసీబీ వేకెన్సీ అయితే మనకు ఆరు వేకెన్సీ ఉండడం జరిగింది. సో తక్కువగా ఉంది కాబట్టి కట్ ఆఫ్ అయితే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో మనకు బీసీబీలో హైయెస్ట్ స్కోర్ అయితే సిక్స్టీ వన్ రావడం జరిగింది. సో మనకు మిగతా జోన్లో దాదాపు కూడా అంతే విధంగా ఉంది. సో కాబట్టి దీనికి కూడా మనం కట్ ఆఫ్ చూసుకుంటే మనకు బీసీబీలో అయితే సిక్స్టీ ప్లస్ ఉంటేనే వచ్చే అవకాశం ఉంది. వేకెన్సీ చాలా తక్కువగా ఉంది కాబట్టి సో మనకు ఒక పది మంది పదిహేను మంది వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి సిక్స్టీ ప్లస్ మీదనే ఛాన్స్ ఉంది. ఒకవేళ తగ్గితే టూ are three marks తగ్గే అవకాశం ఉంది. ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ సిక్స్ వరకు కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు. సో మ్యాక్సిమం అయితే సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు. సో ఓపెన్ కట్ ఆఫ్ కూడా సిక్స్టీ ప్లస్ ఉంటుంది కదా సార్ అని చెప్పి చాలా వరకు అడిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు బీసీబీలో కూడా సిక్స్టీ ఉంటుందా అంటే సో మనకు తక్కువ వేకెన్సీ ఉంది కాబట్టి సో సిక్స్టీకి ఒకటి రెండు మార్కులు అటు ఇటుగా ఉండే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా బీసీసీ సంబంధించుకుంటే సో మనకు పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి దీనిపైన చెప్పడం లేదు. మనకు బీసీడీకి సంబంధించుకుంటే మనకు బీసీడీ వేకెన్సీ కూడా తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. మూడు వేకెన్సీ ఉంది కాబట్టి సో మనకి టైట్ పొజిషన్ ఉంటుంది. సో మనకు బీసీడీకి సంబంధించి మనకు పాల్గొన్న వాళ్ళలో హైయెస్ట్ స్కోర్ అయితే ఫిఫ్టీ మీద రావడం జరిగింది, ఇద్దరు ఉన్నారు. అయినప్పటికీ మనకు కట్ ఆఫ్ అయితే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉండే అవకాశం ఉంది. సో మనకు మిగతా జోన్లో బీసీడీ కేటగిరీలో ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి సిక్స్టీ ప్లస్ ఉన్నారు కాబట్టి సో ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉండే అవకాశం ఉందంటూ మనం అయితే చేయడం జరిగింది. సో ఉంటే ఒకవేళ తగ్గితే వన్ ఆర్ టూ మార్క్స్ కూడా తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా బీసీకి సంబంధించి చూసుకుంటే మనకు ఒక్కరే పార్టిసిపేట్ జరిగింది, అది కూడా ఫిఫ్టీ మీద ఉన్నారు కాబట్టి సో ఫిఫ్టీ కంటే తక్కువగా ఉండే అవకాశం అయితే లేదు. సో మనకు బీసీలో ఒకటే పోస్ట్ ఉంది, అది కూడా ఫిఫ్టీ పైన ఉన్న వారికే అవకాశం ఉంటుంది. అదే మనకు ఎస్సీ చూసుకుంటే ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సో మనకు ఎనిమిది పోస్టులకు సంబంధించి చూసుకుంటే ఎస్సీలో మనకు పాల్గొన్న వాళ్ళలో సిక్స్టీ ప్లస్ మీద ఇద్దరు ఉన్నారు, మనకు ఫిఫ్టీ ప్లస్ మీద ఫోర్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి సో మనకు కట్ ఆఫ్ కూడా కొద్దిగా ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. సో మరి వేకెన్సీ తక్కువ ఉంది, అయినప్పటికీ కట్ ఆఫ్ చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ అయితే ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఎస్టీకి సంబంధించి చూసుకుంటే మనకు ఎస్టీలో అయితే వేకెన్సీ చూసుకుంటే ఐదు వేకెన్సీ ఉంది, అయినప్పటికీ కట్ ఆఫ్ చూసుకుంటే సిక్స్టీ ప్లస్ మీద ఇద్దరు ఉండడం జరిగింది. అదేవిధంగా ఫిఫ్టీ మీద మనకు ఇద్దరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా కట్ ఆఫ్ చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉండే అవకాశం ఉంది. సో జోన్ టూలో మాత్రమే ఎక్కువ కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే వేకెన్సీ తక్కువగా ఉంది కాబట్టి ఏ జోన్లో కూడా ఎవరు రాసినా కూడా దాదాపు అదే స్కోర్తో చేయగలుగుతారు. సో పోస్ట్ లేనప్పుడు సో అక్కడే కట్ ఆఫ్ అవుతుంది కాబట్టి తక్కువ కట్ ఆఫ్ అయితే ఎక్కువ కట్ ఆఫ్ అయితే ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ చూసుకుంటే మనకు ఈడబ్ల్యూఎస్ ఐదు వేకెన్సీ ఉంది. సో అయినప్పటికీ మనకు ఈడబ్ల్యూఎస్లో పాల్గొన్న వాళ్ళు చూసుకుంటే మనకు సిక్స్టీ ప్లస్ మీద ఒకరున్నారు, అదేవిధంగా థర్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు కాబట్టి సో మనకు సిక్స్టీ ప్లస్ మీద ఒకరున్నారంటే ఫిఫ్టీ ప్లస్ మీద పాల్గొన్న వాళ్ళలో ఒకరిద్దరైనా ఉండే అవకాశం ఉంది. సో వేకెన్సీ తక్కువగా ఉంది కాబట్టి సో మనకు ఫిఫ్టీ ప్లస్ తోటి కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా జోన్ వన్కి సంబంధించి కూడా ఈడబ్ల్యూఎస్ అయితే ఎవరూ పాల్గొనలేదు కాబట్టి నేను చెప్పలేదు. అదేవిధంగా ఓపెన్ కేటగిరీ అయితే మనకు అన్ని జోన్లకు కలుపుకొని కూడా సిక్స్టీ ప్లస్ ఉండే అవకాశం ఉంది. సో దీనిపైన మనకు చివరిలో ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. అదేవిధంగా మనకు జోన్ త్రీకి సంబంధించి చూసుకుంటే జోన్ త్రీలో బీసీఏకి సంబంధించి వేకెన్సీ పన్నెండు ఉంది. అయినప్పటికీ మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో సిక్స్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఒకరున్నారు, అదేవిధంగా ఫార్టీ ప్లస్ మీద ఒకరున్నారు. సో అలా అని చెప్పి మనకు ఫార్టీ బిలోకి అయితే వచ్చే అవకాశం లేదు. సో ఏదైనప్పటికీ ఫార్టీ ఫైవ్ ప్లస్ పైనే ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా బీసీబీ సంబంధించుకుంటే బీసీబీలో హైయెస్ట్ స్కోరు ఎయిటీ ప్లస్ మీద ఒక్కరున్నారు, అదేవిధంగా ఫిఫ్టీ ప్లస్ మీద ముగ్గురు ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు. అయినా కూడా మనకు కట్ ఆఫ్ అయితే మనకు ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. సో వేకెన్సీ చూసుకుంటే పద్నాలుగే ఉంది కాబట్టి సో కొద్దిగా పర్లేదు, పద్నాలుగు అంటే సో మిగతా జోన్లతో పోలిస్తే కొద్దిగా మంచిగానే ఉంది. అయినప్పటికీ మనకు ఇక్కడ హైయెస్ట్ స్కోరు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మనకు బీసీబీలో కూడా ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ పైనే ఉండే అవకాశం ఉంది. సో ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ అంటే ఫిఫ్టీ సెవెన్ కానీ ఫిఫ్టీ ఎయిట్ కూడా ఉండే అవకాశం ఉండొచ్చు. సో ఫిఫ్టీ ఫైవ్ వరకు కూడా రావచ్చు, రాకపోవచ్చు. సో పైకైతే ఉన్నవారు కొద్దిగా సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జోన్ త్రీలో కూడా బీసీసీ అయితే ఎవరు పాల్గొనలేదు కాబట్టి దీనిపైన చెప్పడం లేదు. అదేవిధంగా బీసీడీకి సంబంధించి చూసుకుంటే మనకి ఇందులో ఫిఫ్టీ పైన ఇద్దరు ఉన్నారు. అదేవిధంగా ఫార్టీ పైన ఒకరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. జోన్ త్రీలో బీసీడీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే పదకొండు వేకెన్సీ ఉంది. సో పాల్గొన్న వారిని దృష్టిలో పెట్టుకొని మిగతా జోన్లను కూడా కట్ ఆఫ్ను ఆలోచించి దీనిపైన కూడా మనకు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉంటేనే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా బీసీకి సంబంధించి చూసుకుంటే ఎవరు పాల్గొనలేదు కాబట్టి దీనిపైన కూడా చెప్పడం లేదు. బీసీకి సంబంధించి జోన్ త్రీలో కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేయడం లేదు. అదేవిధంగా మనకు జోన్ త్రీలో ఎస్సీకి సంబంధించి చూసుకుంటే మనకు సిక్స్టీ ప్లస్ మీద ఇద్దరు ఉన్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద సెవెన్ మెంబర్స్ ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద సిక్స్ మెంబర్స్ ఉన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే మనకు ఎస్సీ కేటగిరీలో వేకెన్సీ అయితే మనకు ఇరవై రెండు ఉంది. సో మంచిగానే వేకెన్సీ ఉంది కాబట్టి సో కొద్ది కట్ ఆఫ్ అయితే తక్కువగా ఉండే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఫిఫ్టీ ప్లస్ ఉన్నవారు సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎస్టీకి సంబంధించి చూసుకుంటే ఎస్టీలో మనకు సిక్స్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద సెవెన్ మెంబర్స్ ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద సిక్స్ మెంబర్స్ ఉన్నారు. సో ఈ విధంగా ఉన్న వేకెన్సీకి పార్టిసిపేట్ చేసిన మెంబర్స్ని అదేవిధంగా మిగతా జోన్ల కట్ ఆఫ్ని తీసుకొని మనకు ఫిఫ్టీ ప్లస్ ఉంటే సేఫ్ జోన్ అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫిఫ్టీ వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. సో అదేవిధంగా ఎస్టీ కేటగిరీ చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వారిలో సిక్స్టీ ప్లస్ మీద ఒకరున్నారు, అదేవిధంగా ఫిఫ్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫార్టీ ప్లస్ మీద ముగ్గురు ఉన్నారు. సో ఈ విధంగా మనకు ఎస్టీ కేటగిరీలో వేకెన్సీ చూసుకుంటే మనకు మొత్తం వేకెన్సీ పదిహేను అయితే ఉంది. సో మంచి స్కోర్ ఉన్న వాళ్ళు ఓపెన్లో వెళ్ళిపోవడం జరుగుతుంది. అయినప్పటికీ మనకు రిజర్వేషన్లో చూసుకుంటే ఫిఫ్టీ ప్లస్కు ఛాన్స్ ఉందంటూ మనమైతే కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో మనకు ఈడబ్ల్యూఎస్ చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వారిలో ఫార్టీ ప్లస్ మీద ఒకరున్నారు, అదేవిధంగా థర్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు. సో అయినప్పటికీ ఈడబ్ల్యూఎస్ వేకెన్సీలో పదహారు వేకెన్సీ ఉంది. సో దీనిపైన కూడా మనం కట్ ఆఫ్ అంచనా వేస్తే ఈడబ్ల్యూఎస్కి అయితే ఫార్టీ ఫైవ్ వరకు కూడా వచ్చే అవకాశం ఉందంటూ మనమైతే అంచనా వేయడం జరిగింది. సో మనకు దాదాపుగా అన్ని జోన్లలో కూడా ఈడబ్ల్యూఎస్ అయితే తక్కువ కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది. సో వేకెన్సీ ఎక్కువగా ఉంది. సో మనకు ఈడబ్ల్యూఎస్ మీద తక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి సో కట్ ఆఫ్ అయితే తక్కువగా ఉండొచ్చు. అదేవిధంగా జోన్ ఫోర్కి సంబంధించి చూసుకుంటే జోన్ ఫోర్ బీసీఏలో మనకు సిక్స్టీ ప్లస్ మీద ఇద్దరు ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద నలుగురు ఉన్నారు, థర్టీ ప్లస్ మీద ఒకరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అయినప్పటికీ మనకు బీసీఏలో మనకు వేకెన్సీ చూసుకుంటే పద్నాలుగు వరకు ఉంది. సో దీన్ని పరిగణలోకి తీసుకొని మనకు కట్ ఆఫ్ అయితే ఫార్టీ ఫైవ్ ప్లస్ వరకు ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫోర్త్ జోన్ బీసీబీకి సంబంధించి చూసుకుంటే మొత్తం సిక్స్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు, ఫార్టీ ప్లస్ మీద ముగ్గురున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే బీసీబీ వేకెన్సీని పరిగణలోకి తీసుకొని మనకు ట్వంటీ వన్ అయితే వేకెన్సీ ఉంది. సో దీనిపైన కూడా కట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్ చేస్తే మనకు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉండే అవకాశం ఉందంటూ మనమైతే అంచనా వేయడం జరిగింది. బీసీసీ అయితే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఫిఫ్టీ నైన్ మీద ఉన్నారు కాబట్టి సో ఫిఫ్టీ నైన్ కంటే తక్కువగా ఉండే అవకాశం లేదు. సో అందులో వేకెన్సీ తక్కువగా ఉంటుంది, వేకెన్సీ అయితే రెండు ఉన్నాయి. సో మరి ఫిఫ్టీ నైన్ పార్టిసిపేట్ చేయడం జరిగింది, చేయని వాళ్ళు కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉన్న వారికి అయితే ఛాన్స్ ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బీసీడీకి సంబంధించి చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వారిలో సిక్స్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద నలుగురు, ఫార్టీ ప్లస్ మీద ఐదుగురు ఉన్నారు. సో ఈ విధంగా పరిగణలో తీసుకొని మనం వేకెన్సీ చూసుకుంటే బీసీడీకి సంబంధించి జోన్ ఫోర్కు పద్నాలుగు వేకెన్సీ ఉన్నాయి. ఈ వేకెన్సీని పరిగణలో తీసుకొని బీసీడీకి అయితే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉండే అవకాశం ఉందంటూ చెప్పడం జరిగింది. అదేవిధంగా బీసీఏకి అయితే పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి కట్ ఆఫ్ చెప్పడం లేదు. ఎస్సీకి సంబంధించి చూసుకుంటే ఎస్సీలో పార్టిసిపేట్ చేసిన వారిలో ఫిఫ్టీ ప్లస్ మీద ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు, సిక్స్టీ ప్లస్ మీద త్రీ మెంబర్స్ ఉన్నారు, మనకు ఫార్టీ ప్లస్ మీద సిక్స్ మెంబర్స్ ఉన్నారు. సో అయినప్పటికీ మనకు ఎస్సీ కమ్యూనిటీకి ఉన్న వేకెన్సీని పరిగణలో తీసుకుంటే థర్టీ వేకెన్సీ ఉంది. సో మనకు ఎక్కువ వేకెన్సీ ఉంది కాబట్టి తక్కువ కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది. సో అయినప్పటికీ మనకు ఎస్సీ కమ్యూనిటీలో ఈ స్టాఫ్ నర్స్ సంబంధించి కాంపిటీషన్ ఎక్కువగా ఉంది కాబట్టి ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ అయితే ఉండే అవకాశం ఉంది. సో ఫిఫ్టీ ఫైవ్ వరకు కూడా ఒకటి రెండు మార్కులు అటు ఇటుగా అయితే ఉండే అవకాశం ఉండొచ్చు. అదేవిధంగా ఎస్టీకి సంబంధించి చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వారిలో సిక్స్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఎస్టీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే ట్వంటీ వన్ వేకెన్సీ ఉంది. సో దీన్ని బేస్ చేసుకొని మనం కట్ ఆఫ్ చూసుకుంటే ఫిఫ్టీ ప్లస్ వరకు ఉండే అవకాశం ఉందంటూ మనమైతే అంచనా వేయడం జరిగింది. మనకు ఈడబ్ల్యూఎస్కి అయితే థర్టీ ఫైవ్ ప్లస్ మీద ఇద్దరున్నారు. అయినప్పటికీ సో ఈడబ్ల్యూఎస్ వేకెన్సీ చూసుకుంటే ట్వంటీ వన్ వేకెన్సీ ఉంది. అయినప్పటికీ మన దాంట్లో పార్టిసిపేట్ చేయని వారిలో కూడా ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంది కాబట్టి సో తక్కువలో తక్కువ ఫార్టీ ఫైవ్ ప్లస్ అయితే ఉండే అవకాశం ఉంది. సో ఓపెన్ కేటగిరీ అయితే నేను అన్నిటికీ చెప్తున్నాను, సిక్స్టీ ప్లస్ పైన ఉన్న వారే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. సో మనకు ఒక సిక్స్త్ జోన్కి అయితే సిక్స్టీ ప్లస్కు కొద్దిగా తక్కువగా కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే సిక్స్త్ జోన్లో వేకెన్సీ ఎక్కువగా ఉంది కాబట్టి సో కట్ ఆఫ్ అయితే తక్కువగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఫిఫ్త్ జోన్కి సంబంధించి చూసుకుంటే ఫిఫ్త్ జోన్లో మనకు బీసీఏకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే లెవెన్ వేకెన్సీ ఉంది. సో ఈ లెవెన్ వేకెన్సీతో పాటు మనకు మిగతా డిపార్ట్మెంట్లో ఉన్న వేకెన్సీని కూడా నేను అందాజగా క్యాలిక్యులేషన్ అయితే చేయడం జరిగింది. సో వాటికి సంబంధించి మనకు డిస్ప్లేలో చూపించడం లేదు. సో మనకు ఆయుష్లో అయితే చాలా వరకు జీరోలు ఉన్నాయి. అదేవిధంగా స్టేట్ క్యాడర్లో కూడా జీరోలు ఉన్నాయి. Director of public health and medical education సంబంధించి చూపిస్తూ మిగతా డిపార్ట్మెంట్ చూపిస్తున్నాం కాబట్టి అవి మర్చిపోయానని చెప్పి అనుకోవద్దు. సో ప్రతిసారి స్క్రోల్ చేయడం ఎందుకని చెప్పి మీకు ఇక్కడే కట్ ఆఫ్ అవగాహన కోసం ఇవి చూపిస్తూ చెప్పడం జరుగుతుంది. సో మనకు ఫిఫ్త్ జోన్ సంబంధించుకుంటే బీసీఏలో అయితే లెవెన్ వేకెన్సీ ఉంది. అదేవిధంగా మనకు పార్టిసిపేట్ చేసిన వారిని పరిగణలోకి తీసుకొని మిగతా జోన్లో కూడా పరిగణలోకి తీసుకొని మన కట్ ఆఫ్ అయితే ఫార్టీ ఫైవ్ ప్లస్ మీద ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫిఫ్త్ జోన్లో బీసీబీకి సంబంధించుకుంటే పార్టిసిపేట్ చేసిన వారిలో సిక్స్టీ ప్లస్ మీద ఫోర్ మెంబర్స్, ఫిఫ్టీ ప్లస్ మీద త్రీ మెంబర్స్, ఫార్టీ ప్లస్ మీద మనకు టూ మెంబర్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో మనకు ఫిఫ్త్ జోన్లో బీసీబీ వేకెన్సీ తీసుకుంటే ఫిఫ్టీన్ ఉంది. అయినప్పటికీ దీని యొక్క కట్ ఆఫ్ అయితే మనకు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉంటుందంటూ ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. మనకు బీసీసీ అయితే జీరో పార్టిసిపేషన్ కాబట్టి మనం చెప్పడం లేదు. అదేవిధంగా బీసీడీకి సంబంధించుకుంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సిక్స్టీ ప్లస్ మీద ఒకరు, ఫిఫ్టీ ప్లస్ మీద సెవెన్ మెంబర్సు, ఫార్టీ ప్లస్ మీద త్రీ మెంబర్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఫిఫ్త్ జోన్లో బీసీడీకి సంబంధించి చూసుకుంటే మనకు లెవెన్ వేకెన్సీ ఉంది. పార్టిసిపేట్ చేసిన వారిని అదేవిధంగా ఉన్న వేకెన్సీని పరిగణలోకి తీసుకొని మనకు బీసీడీకి సంబంధించి అయితే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ అయితే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా బీసీఈకి అయితే సిక్స్టీ ప్లస్ మీద ఉన్నారు, అదేవిధంగా ఫిఫ్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫార్టీ ప్లస్ మీద ఒకరున్నారు. సో ఈ విధంగా మన బీసీకి సంబంధించి కూడా ఫిఫ్టీ ప్లస్ ఉండే అవకాశం ఉందంటూ ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. అదే మనకు ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించి చూసుకుంటే సిక్స్టీ ప్లస్ మీద ముగ్గురు, ఫిఫ్టీ ప్లస్ మీద నలుగురు, ఫార్టీ ప్లస్ మీద ఐదుగురు, సో థర్టీ ప్లస్ మీద ముగ్గురు. సో ఈ విధంగా మనకు కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేస్తే మనకు ఫిఫ్టీ ప్లస్ అయితే ఉండే అవకాశం ఉంది. ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించి వేకెన్సీ అయితే మనకు ఇరవై రెండు వేకెన్సీ ఉంది. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఫిఫ్టీ ప్లస్ అయితే ఉండే అవకాశం ఉంది. సో మనకు ఎస్టీకి సంబంధించి చూసుకుంటే ఎస్టీలో మనకు ఫిఫ్టీన్ వేకెన్సీ ఉంది. సో అయినప్పటికీ మనకు పార్టిసిపేట్ చేసిన వారిలో హైయెస్ట్ స్కోరు సెవెంటీ ప్లస్ మీద ఇద్దరు ఉన్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఎనిమిది మంది ఉన్నారు. సో ఈ విధంగా మనకు ఒక అంచనాకు వస్తే ఫిఫ్టీ ప్లస్ అయితే ఉండే అవకాశం ఉంది కాబట్టి సో దీనికి ఫిఫ్టీ ప్లస్ వచ్చిన వారు సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అయితే మనకు ఫిఫ్టీ ప్లస్ మీద ఇద్దరు, ఫార్టీ ప్లస్ మీద ఇద్దరు. సో ఈ విధంగా ఈడబ్ల్యూఎస్లో ఉన్న వేకెన్సీ ఎక్కువగా ఉంది కాబట్టి ఫార్టీ ఫైవ్ ప్లస్ వచ్చిన వచ్చే అవకాశం అయితే ఉంది. మనకు ఓపెన్ కేటగిరీ అయితే అన్ని జోన్లకు కూడా సిక్స్టీ ప్లస్ ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు పార్టిసిపేట్ చేసిన వారు కాకుండా పార్టిసిపేట్ చేయని వారు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి అందులో ఏదో ఒక కమ్యూనిటీలో ఏదో ఒక జోన్కి సంబంధించిన వారు సో ఎక్కడో ఒకడ మనకు తెలియకుండా సిక్స్టీ ప్లస్ మీద ఉండే అవకాశం ఉంది కాబట్టి సో మనకు ఓపెన్లో పోయే అవకాశం ఉంది. సో సిక్స్టీకి ఒకటి రెండు మార్కులు కూడా అటు ఇటుగా ఉండే అవకాశం ఉంది. So fifty seven fifty eight వరకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటప్పుడు మనకు కమ్యూనిటీ వర్గం కూడా ఒకటి రెండు మార్కులు తగ్గే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు జోన్ సిక్స్ సంబంధించి చూసుకుంటే మనకు జోన్ సిక్స్లో అయితే ఎక్కువ పోస్టులు ఉన్నాయి. సో ఆరు వందల అరవై ఒక్క వేకెన్సీ ఉంది. సో మనకు ఓపెన్లోనే నూట తొంభై ఐదు వేకెన్సీ ఉంది. సో జోన్ సిక్స్ వాళ్ళకైతే ఏదైనా కమ్యూనిటీలో ఎక్కువ మెరిట్ ఉన్న వాళ్ళు ఓపెన్లో పోయే అవకాశం ఉంది. సో మనకు కమ్యూనిటీ పరంగా తక్కువ కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది. జోన్ సిక్స్ సంబంధించి చూసుకుంటే మనకు బీసీఏలో పార్టిసిపేట్ చేసిన వారిలో ఫిఫ్టీ ప్లస్ మీద ఇద్దరు ఉన్నారు. సో ఫార్టీ ప్లస్ మీద ముగ్గురు ఉన్నారు. సో ఈ విధంగా మనకు ఉన్న వేకెన్సీని చూసుకుంటే కట్ ఆఫ్ అయితే ఫార్టీ ఫైవ్ కంటే కూడా తక్కువ ఉండే అవకాశం ఉంది. సో మనకు బీసీఏలో వేకెన్సీ చూసుకుంటే నలభై ఆరు వేకెన్సీ ఉంది. సో అయినప్పటికీ మనకు ఫార్టీ ఫైవ్గా పెట్టుకోవడం జరిగింది. సో ఫార్టీ ఫైవ్కి ఒకటి రెండు మార్కులు అటు ఇటు వచ్చినా కూడా వచ్చే అవకాశం అవుతుంది. సో మిగతా జోన్లో అయితే బీసీఏకి ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉంటేనే వస్తుంది. సో ఈ జోన్లో మాత్రం ఫార్టీ ఫైవ్కి అటు ఇటుగా ఉన్నా కూడా వచ్చే అవకాశం ఉంది. మనకు బీసీబీకి సంబంధించుకుంటే సిక్స్టీ ప్లస్ మీద ఇద్దరు, ఫిఫ్టీ ప్లస్ మీద ఇద్దరు, ఫార్టీ ప్లస్ మీద నలుగురు. సో ఈ విధంగా అయితే మనకు జోన్ సిక్స్త్ బీసీబీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయినప్పటికీ మనకు బీసీబీలో వేకెన్సీ చూసుకుంటే అరవై ఐదు వేకెన్సీ ఉంది, చాలా ఎక్కువ వేకెన్సీ ఉంది. అదేవిధంగా ఓపెన్లో కూడా మనకు ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి దీని కట్ ఆఫ్ అయితే మనకు ఫిఫ్టీ ప్లస్ ఉండే అవకాశం ఉంది. అయినప్పటికీ ఫిఫ్టీకి అటు ఇటుగా కూడా వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి మనకు ఫిఫ్టీ వరకు వచ్చిన వారు సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బీసీడీకి సంబంధించి చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఫిఫ్టీ ప్లస్ మీద నైన్ మెంబర్స్ ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద ఇద్దరు ఉన్నారు. సో ఈ విధంగా మనకు బీసీడీ వేకెన్సీ చూసుకుంటే బీసీడీ వేకెన్సీ కూడా మనకు నలభై ఏడు ఉంది. సో మంచి వేకెన్సీ కాబట్టి మన కటాఫ్ కూడా ఫిఫ్టీ వరకు వచ్చే అవకాశం ఉంది. సో ఫిఫ్టీ ప్లస్ అయితేనేమో పైకి ఉండాలి, ఫిఫ్టీ వరకు అంటే మాత్రం ఫిఫ్టీ వరకు ఒకటి రెండు మార్కులు అటు ఇటుగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బీసీ అయితే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ మీద ఉన్నారు, ఒక్కరున్నారు. సో కాబట్టి బీసీకి వేకెన్సీ కూడా ఇరవై ఆరు ఎక్కువగా ఉంది. కటాఫ్ చూసుకుంటే మనకు ఫిఫ్టీ వరకు కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు, ఫిఫ్టీకి తక్కువ కూడా రావచ్చు. ఎందుకంటే తక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు సో కటాఫ్ అయితే తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎస్సీకి సంబంధించి చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సిక్స్టీ ప్లస్ మీద ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు, సెవెంటీ ప్లస్ మీద ఒక్కరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద మనకు టెన్ మెంబర్స్ ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారు. ఇందులో మనకు సెవెంటీ పైన కూడా ఉన్నారు కాబట్టి సో అయినప్పటికీ ఒక్కరు ఇద్దరు ఏదో ఒక జోన్లో ఏదో ఒక కమ్యూనిటీలో ఉండే అవకాశం ఉంది. సో వాళ్ళని ఎక్కువగా పరిగణలోకి తీసుకోకుండా సిక్స్టీ ప్లస్ మీద ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. సో ఈ విధంగా మనకు ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే తొంభై తొమ్మిది ఉన్నది. సో హైయెస్ట్ వేకెన్సీ దీంట్లోనే ఉంది కాబట్టి సో మనకు కటాఫ్ అయితే ఎక్కువ ప్రభావం చూపకపోవచ్చు. సో తక్కువ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఫిఫ్టీ వరకు కటాఫ్ అయితే ఉండొచ్చు. ఫిఫ్టీ ప్లస్ అన్నప్పుడు పైకి ఉండాల్సి ఉంటుంది, ఫిఫ్టీ అన్నప్పుడు సో ఫిఫ్టీకి ఒకటి రెండు మార్కులు అటు ఇటుగా కూడా కటాఫ్ ఉండే అవకాశం ఉంది. సో మనకు ఎస్టీకి సంబంధించి చూసుకుంటే మనకు సిక్స్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద నలుగురు ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద పది మంది ఉన్నారు. సో ఈ విధంగా మనకు ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే మనకు సిక్స్టీ సిక్స్ వరకు ఉంది. సో వేకెన్సీ ఎక్కువగా ఉంది, స్కోర్ కూడా తక్కువగానే ఉన్నాయి. సో కాబట్టి మనకు ఫిఫ్టీ వరకు వచ్చే అవకాశం ఉంది. సో ఫిఫ్టీ ప్లస్ అయితే పైకి కాబట్టి ఫిఫ్టీ వరకే నేను చెప్పడం జరుగుతుంది. సో ఒకటి రెండు మార్కులు అటు ఇటున కూడా వచ్చే అవకాశం ఉంది. మనకు ఈడబ్ల్యూఎస్ చూసుకుంటే మనకు సిక్స్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫార్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు. అయినప్పటికీ మనకు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో మనకు వేకెన్సీ చూసుకుంటే అరవై ఐదు వరకు ఉంది. సో కాబట్టి ఎక్కువ వేకెన్సీ కాబట్టి సో తక్కువ కటాఫే ఉండొచ్చు. సో ఫార్టీ వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. అదేవిధంగా జోన్ సెవెన్ సంబంధించి చూసుకుంటే బీసీఏలో ఫిఫ్టీ ప్లస్ మీద ముగ్గురున్నారు, ఫార్టీ ప్లస్ మీద ఒకరున్నారు, థర్టీ ప్లస్ మీద ఒకరున్నారు. అయినప్పటికీ మిగతా జోన్లను కూడా పరిగణలోకి తీసుకొని దీని యొక్క కటాఫ్ అయితే అంచనా వేయడం జరిగింది. సో థర్టీ ఫోర్ వేకెన్సీ ఉంది. సో బీసీఏకు ఎయిట్ వేకెన్సీ ఉంది. సో అయినప్పటికీ కటాఫ్ చూసుకుంటే ఫార్టీ ఫైవ్ ప్లస్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో మనకు మిగతా జోన్లో ఫార్టీ ఫైవ్ ఉన్నా సరిపోయేది. సో ఈ జోన్లో మాత్రం ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉంటేనే వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా బీసీబీకి సంబంధించుకుంటే ఫిఫ్టీ ప్లస్ మీద ఒకరు, థర్టీ ప్లస్ మీద ఒకరున్నారు. సో ఈ విధంగా జోన్ సెవెన్కు బీసీబీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే టెన్ వేకెన్సీ ఉంది.
దీనికి కూడా కట్ ఆఫ్ చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉంటేనే వచ్చే ఛాన్స్ ఉంది. బీసీసీ పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి చెప్పడం లేదు. అదేవిధంగా బీసీడీకి సంబంధించి చూసుకుంటే మనకు ఫిఫ్టీ ప్లస్ మీద నలుగురు, ఫార్టీ ప్లస్ మీద నలుగురు, ఈ విధంగా థర్టీ ప్లస్ మీద నలుగురు, ఈ విధంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయినప్పటికీ దీని యొక్క వేకెన్సీ చూసుకుంటే బీసీడీకి అయితే ఎనిమిది వేకెన్సీ ఉంది. సో దీని యొక్క కట్ ఆఫ్ కూడా ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉంటేనే ఉండే ఛాన్స్ ఉంది. సో మనకు ఫిఫ్టీ ఫైవ్ అయితే ఛాన్స్ ఉండకపోవచ్చు, ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉండాలి. అదేవిధంగా బీసీకి సంబంధించుకుంటే మనకు ఫార్టీ ప్లస్ మీద ఇద్దరు ఉన్నారు, థర్టీ ప్లస్ మీద ఒకరున్నారు. సో ఈ విధంగా మనకు బీసీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే కూడా మనకు బీసీకి ఐదు వేకెన్సీ ఉంది. సో అయినప్పటికీ స్కోర్ తక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి సో వీరు కూడా సో ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉంటే వచ్చే అవకాశం ఉండొచ్చు. అదేవిధంగా మనకు ఎస్సీకి సంబంధించి చూసుకుంటే ఎస్సీకి అయితే సెవెంటీన్ వేకెన్సీ ఉంది. సో మనకు పార్టిసిపేట్ చేసిన వారిలో స్కోర్ చూసుకుంటే సిక్స్టీ ప్లస్ మీద ముగ్గురు ఉన్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. సో ఉన్న వేకెన్సీకి మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళను కట్ ఆఫ్గా చూసుకుంటే మనకు ఫిఫ్టీ ప్లస్ ఉంటేనే ఉండే అవకాశం ఉంది. సో యాక్చువల్గా ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఎస్సీ కమ్యూనిటీలో తక్కువ కట్ ఆఫ్ ఉండాలి, కానీ ఇందులో మాత్రం ఎస్సీ కమ్యూనిటీకి ఎక్కువ కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంటుంది మిగతా వారితో పోలిస్తే. ఆ విధంగా అయితే మనకు పార్టిసిపేట్ చేయడం జరిగింది, స్కోర్ కూడా ఆ విధంగా సాధించడం జరిగింది. సో ఫిఫ్టీ ప్లస్ ఉంటేనే వచ్చే అవకాశం ఉంది. మనకు ఎస్టీకి సంబంధించి చూసుకుంటే మనకు ఎస్టీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఫిఫ్టీ ప్లస్ మీద త్రీ మెంబర్స్ ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద త్రీ మెంబర్స్ ఉన్నారు. సో ఈ విధంగా మనకు జోన్ సెవెన్కి సంబంధించి ఎస్టీ కమ్యూనిటీలో లెవెన్ వేకెన్సీ ఉంది. సో దీన్ని పరిగణలోకి తీసుకొని కట్ ఆఫ్ చూసుకుంటే మనకు ఫిఫ్టీ ప్లస్ ఉంటే వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ చూసుకుంటే ఈడబ్ల్యూఎస్కు ఫిఫ్టీ ప్లస్ మీద ఒకరు, ఫార్టీ ప్లస్ మీద ఒకరు. సో ఈ విధంగా మనకు ఈడబ్ల్యూఎస్లో ఉన్న వేకెన్సీ లెవెన్ ఉంది కాబట్టి సో దీన్ని పరిగణలో తీసుకొని మిగతా వాటిలో పార్టిసిపేట్ చేసిన మెంబర్స్ని పరిగణలో తీసుకొని ఫార్టీ ఫైవ్ మీద వచ్చే అవకాశం ఉందంటూ మనమైతే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. ఓపెన్లో అయితే ఏ జోన్కైనా కూడా సిక్స్టీ ప్లస్ ఉండాలి. సో మనకు సిక్స్ జోన్ మాత్రమే ఒకటి రెండు మార్కులు అటు ఇటున్నా కూడా వచ్చే అవకాశం ఉంది. మిగతా జోన్లో అయితే సిక్స్టీకి ప్లస్ ఉన్నప్పుడే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. So fifty seven fifty eight వరకు కూడా ఒక్కోసారి తగ్గే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనకు స్టాఫ్ నర్స్కు సంబంధించి కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో చెప్పిన వాటిలో ఒకటి రెండు మార్కులతోటి సో ప్లస్ కానీ మైనస్ కానీ ఉండే అవకాశం ఉంది. సో మనం చెప్పిన దానికి ఎగ్జాక్ట్గా ఉండే అవకాశం అని చెప్పి మనమైతే చెప్పడం లేదు. సో ఒకటి రెండు మార్కులు అటు ఇటుగా ఉండొచ్చు. సో మన సర్వేలో పాల్గొన్న వాళ్ళు తక్కువగా ఉన్నారు కాబట్టి దీనిపైన కొంత మిగతా జోన్లను కూడా పరిగణలోకి తీసుకొని కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది మనకు స్టాఫ్ నర్స్కు సంబంధించి కట్ ఆఫ్ అయితే మీకు చూపించే ప్రయత్నం చేశాను. సో ఇందులో మనకు దాదాపుగా ఎనిమిది వందల మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో దీన్ని మొత్తం క్రోడీకరించి దీనిపైన ఒక అనాలిసిస్ చేసి మీకైతే కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా దీనిపైన మీకు ఏదైనా డౌట్ ఉంటే వీడియో మొత్తం చూసిన తర్వాత నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో దానిపైన మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. వీటితో పాటు మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగు విద్యా ఉద్యోగ సమాచారం కూడా రావడం జరుగుతుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.